బ్రెయిన్ స్ట్రోక్ పై వైద్య విద్యార్థులకు అవగాహన కల్పించి రోగులకు నాణ్యమైన వైద్య సేవలను అందించాలనే లక్ష్యంతో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించింది. Stroke Summer School 2024 పేరిట రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించిన కార్యక్రమానికి Indian Stroke Association president elect doctor P Vijaya, doctor Vineet Suri, doctor Arvind Sharma సహా పలువురు సీనియర్ న్యూరాలజిస్టులు హాజరయ్యారు. దేశంలోని దాదాపు 30 నగరాలకు చెందిన వైద్య విద్యార్థులు పాల్గొన్నారు. మెదడులో గడ్డకట్టిన రక్తాన్ని అధునాతన విధానంలో ఎలా తొలగించాలి, రోగికి సరైన సమయంలో సరైన చికిత్స అందించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే అంశాలపై అవగాహన కల్పించారు.
సెలెక్ట్ చేసిన స్టూడెంట్స్ వచ్చి ఇవాళ ఈ 3 డే ప్రోగ్రాంలో knowledge of brain stroke, paralysis or brain stroke మీద వాళ్ళకి నాలెడ్జ్ వస్తుంది. మూడు మూడు విధాలుగా జరుగుతుంది. వర్క్ షాప్స్ ఇవాళ జరుగుతున్నాయి. వర్క్ షాప్స్ అంటే యాక్చువల్గా హ్యాండ్స్ ఆన్, పేషెంట్ వచ్చినప్పుడు మీరు ఎలాగా అసెస్ చేస్తారు, ఎలా ట్రీట్ చేస్తారు అనే దాని మీద వర్క్ షాప్స్. అలాగే బ్రెయిన్ స్ట్రోక్లో బ్రెయిన్ లోపలికి వెళ్ళి చేసే ఇంటర్వెన్షనల్ వర్క్ షాపు, ఆ రెండు ఇవాళ మెయిన్. అలాంగ్ విత్ రేపు ఎల్లుండి లెక్చర్స్, బేసిక్స్ ఆఫ్ స్ట్రోక్ నుంచి క్లినికల్ రీసెర్చ్ ట్రయల్స్ దాకా డిస్కస్ చేస్తారు. ఐఎస్ఏ వాళ్ళ ప్రోగ్రామ్ ఇది. Completely funded except for ₹1000 registration తప్ప వాళ్ళ ట్రావెల్, వాళ్ళ అకామిడేషన్, వాళ్ళ టీచింగ్ కోర్సెస్ అన్నీ కూడా మేము ఉచితంగా ప్రొవైడ్ చేస్తున్నాము.
ఈ రకరకాల స్ట్రోక్స్ ఎవ్రీ ఇయర్ పెరుగుతున్నాయి. 2014తో పోల్చుకుంటే ఇప్పుడు ఈ 2024లో 4 టైమ్స్ పెరిగినాయి స్ట్రోక్స్. అంటే పాపులేషన్తో పోల్చుకుంటే పర్సంటేజ్ ఆఫ్ స్ట్రోక్స్ చాలా ఎక్కువ పెరిగినాయి. ఈ స్ట్రోక్స్ రాకుండా ఉండటం కోసము మేము ఎవ్రీ ఇయరు అక్టోబర్లో వరల్డ్ స్ట్రోక్ డే జరుపుతాము. ఆ సందర్భంగా ఎక్కువ అవేర్నెస్ క్యాంపెయిన్స్ నిర్వహిస్తాము. దానిలో స్ట్రోక్ రాకుండా చేసుకోవటానికి ఏమేమి చేయొచ్చు అనేవన్నీ ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాము. ఆ ఎడ్యుకేషన్ని ఇంకా ఇంటెన్సివ్గా చేయటం కోసమని మా స్టూడెంట్స్ అందరికీ ఈ స్ట్రోక్ సమ్మర్ స్కూల్లో ఎడ్యుకేషన్ చేస్తాం.